ముందుకు పోతే మనం మొత్తం అడ్వకేట్ సొసైటీలో మనం ఉంటాం. ఈ రాజ్యాంగాన్ని ఎట్లా రక్షించుకుంటాం, ఈ సమాజాన్ని ఎట్లా రక్షించుకుంటాం, ఈ చట్టాలు ఎట్లా రక్షించుకుంటాం? దంపతులు ఉన్నారు. అట్లా కూడా కావచ్చు, ఒక బీఆర్ఎస్ నాయకుడు. ఇట్లా వాళ్ళు ఎన్నో దాడులు, చాలా హ్యాపీగా, సంతోషంగా ఉంది. తను చెప్పినట్టుగా మన ప్రభుత్వం వచ్చినాక మన లీగల్ సెల్ యాక్టివిటీ పెంచుతందుకోసం మనం మన వంతుగా మనం కృషి చేస్తున్నాం. ఇవాళ నిజంగా షార్ట్ టైం మనకి ఇచ్చి ఇప్పుడు మన మీటింగ్ కండక్ట్ చేసేందుకోసం వారికి ఎన్నో పనులు ఉన్న మన గౌరవ స్టేట్ లీగల్ సెల్ చైర్మన్ గారు పొన్నం అశోక్ గారు ఆమె టైం ఇచ్చి వచ్చినందుకు వారికి ప్రత్యేక ధన్యవాదాలు. అదే సందర్భంగా వారితో పాటు ఇంత రిస్క్ తీసుకుని 12 ఓ క్లాక్ వదులుకొని మరి వచ్చిన మిగతా టీం అందరికీ కూడా మన సూర్యాపేట బార్ అసోసియేషన్ తరఫున ధన్యవాదాలు. అదే సందర్భం ముఖ్యంగా షార్ట్ టర్మ్లో ఇంతమంది అడ్వకేట్స్ మనం ఆఫ్టర్ లంచ్ తర్వాత మీరందరూ మహిళలతో సహా ఇవాళ షార్ట్ పీరియడ్కి వచ్చినందుకు మీ అందరికి ప్రత్యేక ధన్యవాదాలు. ఇది శుభసూచకం. దీన్ని మనం ముందుకు తీసుకుపోతుంది కోసం మనం చేయాలి. బ్రీఫ్గా మన గురించి, మన సూర్యాపేట జిల్లా ఏర్పడ్డ కాంచి, అయితే జిల్లా ఏర్పడక ముందు కూడా మన జిల్లాకు వచ్చిన కాంచి సూర్యాపేట బార్ అసోసియేషన్ అనేది ఒక 200 మంది నుంచి 300 మంది మధ్యన ఉన్న మెంబర్షిప్ కలిగి ఉన్న బార్ అసోసియేషన్. ఇది హైదరాబాద్ సూర్యాపేటకు ఉన్న విజయవాడకు మధ్యన సెంట్రల్లీ లొకేటెడ్ ప్లేస్. ఈ బార్లో చాలా వరకు కూడా చాలా మంది కూడా మంచి మేధావులు, ఇంటలెక్చువల్స్. మనం మన బార్ నుంచి జడ్జెస్, అంటే మన దగ్గర పనిచేసిన వారు హైకోర్టు జడ్జిలు, మన బార్లో పనిచేసిన వారు కూడా ఇప్పుడు వివిధ బార్లో హైకోర్టు, సూర్యాపేట, రంగారెడ్డి జిల్లాలో, మేడ్చల్, రకరకాల అక్కడ పనిచేస్తున్నారు. అట్లా మన బార్ కూడా చరిత్ర. అదే సందర్భంగా మన బార్ అసోసియేషన్ సూర్యాపేట ఒక మున్సిపల్ కోర్టు స్థాయి నుంచి ఇవాళ జిల్లా కోర్టు స్థాయి వరకు వచ్చింది. సూర్యాపేటలో ఆర్డీఓ ఆఫీస్ కూడా మీ అందరికీ గుర్తు ఉంటుంది. సూర్యాపేట బార్ అసోసియేషన్ కష్టపడి తెచ్చుకుంది. వాళ్ళ రామలింగారెడ్డి గారు, గోవిందరెడ్డి గారు ఉన్నారు. సీనియర్ సివిల్ జడ్జి కోర్టు కూడా మనం ఆ రోజులో ఎల్ఎన్ రావు అండ్ గిరిధర్ రావు అండ్ సంబంధ బ్యాచ్ ఉండి మనం senior civil judge court Suryapet bar association, exclusive bar association fight చేసింది. అట్లాగే మన డిస్ట్రిక్ట్ కోర్టు నల్లగొండ జిల్లాలో, అదర్ అంటే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో, తెలంగాణలో ఎక్కడ కూడా other than district head quarter లేదు, రంగారెడ్డి తప్ప. కానీ మన నల్లగొండ నుంచి సూర్యాపేట జిల్లాలో మనం ఫస్ట్ టైం సాధించడం, మనతో పాటు జీవన్ రెడ్డి గారు కూడా అప్పుడు జగిత్యాల తీసుకొచ్చి ఉంటే దాన్ని మన శ్రీనివాసాచార్య మన జడ్జి. అట్లా మన బార్ అసోసియేషన్ సూర్యాపేటకు విశిష్టత, దానికి సంబంధించిన వ్యవహారం, పోరాటం చేసే పద్ధతి అవన్నీ కలిగి ఉన్నారు. అలాంటి బార్ అసోసియేషన్ మన మెంబర్స్. అదే సందర్భంగా మనం ఈరోజు టీసీసీ, టీఎస్పీసీసీ హెచ్ఆర్ తరఫున పార్టీ మన వింగ్ ఈ బార్ అసోసియేషన్ని ఆర్గనైజ్ చేసే విషయంలో మనకు సంబంధించిన మన పార్టీ, దానికి సంబంధించిన గైడ్లైన్లో మనం అడ్వకేట్స్కి ఎలా హెల్ప్ చేస్తున్నాం, ఎలా వ్యవహారం చేస్తున్నాం, వాళ్ళ యొక్క ఉన్నతికి, వారి యొక్క ముందుకు తీసుకుపోయేందుకోసం ఎలా కృషి చేస్తున్న విషయాన్ని కూడా మనం ఎక్కువ చెప్పుకోవాల్సిన అవసరం ఇప్పుడు ఎక్కువ ఏర్పడ్డది. చాలామంది ఆర్గనైజేషను మామూలుగా వాళ్ళ అవసరాలకు, వాళ్ళ వ్యక్తిగత అవసరాలకు దృష్టిలో పెట్టుకొని ఆర్గనైజ్ చేసేసి వదిలిపెట్టిపోతుంది.
తర్వాత సోమేశ్వర్ గారు, ముంగట ఉన్న వెంకటేశ్వరరావు గారు, తర్వాత మా ఈశ్వరన్న గారు, అలాగే నా కోసం అంటే స్పెషల్లీ ఐలులో పనిచేస్తూ కూడా ఇక్కడికి వచ్చినందుకు మా మిత్రుడు వెంకన్న గారు, తెలంగాణ, అలాగే అక్కడి నుండి మా హైదరాబాద్లో నాతో వచ్చిన మా ముమీన్ గారికి, దేవా గారికి, నరేంద్ర గారికి, మా నగేష్ గారికి, చాలామంది మిత్రులు ఈరోజు పరిచయం అయ్యారు. సందీప్ గారిని, తర్వాత శ్రవణ్, మా సోదరిమణులు అందరికీ నా హృదయపూర్వక కృతజ్ఞతలు. మీరు అందరూ వచ్చి ఈ సాయంత్రం పూట, ఎందుకంటే మనకు తెలుసు అడ్వకేట్లు సాయంత్రం కాగానే మళ్ళీ మన ఆఫీస్ పనుల్లో ఉంటాం, లేకపోతే వేరే పనులు ఉంటే కూడా ఇప్పుడే చేసుకోవాలి, మార్నింగ్ పూటలో ఉంటాం కాబట్టి. కానీ ఈరోజు ఇక్కడ రావడానికి కారణం ఏంటంటే, మా ఈ యాక్చువల్గా ఫస్ట్ నుండి కూడా ఉమ్మడి రాష్ట్రంలో కూడా సూర్యాపేట అంటే ఒక ప్రత్యేకత. సూర్యాపేట మీద పాటలు ఉన్నాయి, సూర్యాపేట మీద చరిత్ర ఉంది, ఇదంతా తెలిసిన విషయమే. కానీ సూర్యాపేటలో మీటింగ్ పెట్టాలంటే చాలా రోజుల నుంచి నాకు టైం పట్టింది. ఈరోజు పాపం మా పెద్దలు సుదర్శన్ రెడ్డి గారికి లేట్గా తెలిసినాం రియల్ చెప్పాలంటే. ఎందుకంటే నాకు కొంతమంది మిత్రులు కలిసి అన్న మేము పెడతాం, మేము చేస్తామంటే, ఆర్గనైజ్ చేస్తామంటే మా ఈశ్వరన్న గారు, తర్వాత కొంతమంది మిత్రులు. అంటే ఫస్ట్ యాక్చువల్లీ ఏంటంటే నాకు దీంట్లో డిఫమేషన్ కేసులో అది మ్యాక్సిమం పనిష్మెంట్ యాక్చువల్గా ఏ కోర్టు విధించదు. అంటే అక్కడ మనకు క్లియర్గా కనబడుతుంది ఎట్లా మిస్యూజ్ చేస్తున్నారు. ఈరోజు మన ఇంతకుముందు ఒక మిత్రుడు చెప్పారు, నిజంగా మనం కాపాడుకోవాల్సింది మన చట్టం, భారత రాజ్యాంగాన్ని. భారత రాజ్యాంగానికి ఇవాళ థ్రెట్ ఉంది. ఈ రోజు కూడా ఇచ్చారు ఆర్ఎస్ఎస్ వాళ్ళు. ఏమంటారంటే దీంట్లో ఉన్న పీఠికలో ఉన్న రెండు ఇంపార్టెంట్ ఇష్యూస్ను సామాజిక న్యాయం అండ్ సెక్యులరిజం రెండు తీసేయాలంటారు. ఒకసారి తీసేయడం మొదలైతే రేపు పొద్దుగాల రాజ్యాంగం అనేది ఉండదు. కాబట్టి రాజ్యాంగం వల్లనే మనం ఇవాళ మనకు తెలుసు, మన గత 50 సంవత్సరాల క్రితం, 60 సంవత్సరాల క్రితం రాజ్యాంగం లేని రోజుల్లో మన ఫాదర్స్, ఫోర్ ఫాదర్స్ ఏం పని చేసారు, ఎట్లుండే అక్కడ ఎట్లుండే, ఇవాళ మనందరం ఇవాళ ఈరోజు అడ్వకేట్లమై ఇక్కడికి వచ్చి మనం మాట్లాడుకుంటున్నామంటే దీనంతా రాజ్యాంగం కల్పించిన హక్కుల వల్లనే. చాలా మందికి తెలుసు ఈ విషయం.
కాకపోతే ఏంటంటే మనకు ఒకటి వచ్చినాక ఏమైందంటే దాని గురించి మర్చిపోతాం. ఈ తెలంగాణ గురించి అంతే ఎంత పోరాటం చేసినాం. కాకపోతే తెలంగాణ వచ్చినాక మనం దాంట్లో ఎట్లా డెవలప్మెంట్ చేయాలని దాంట్లో మనం మర్చిపోతాం. ఎందుకంటే మనకి ఇది వచ్చేసింది కథ చాలిగా మనకని. అట్లనే రేపటి రోజున మనం ఒక పార్టీ అధికారంలోకి వచ్చింది. ఇక్కడ మనకు చిన్న ప్రాబ్లం ఏంటంటే చాలామంది నాకు మన వెంకటేశ్వరరావు ఇప్పుడు మాట్లాడినప్పుడు చెప్పారు, ఏదైతే పోస్టులు పీపీ పోస్టులు కానీ ఇవి నిండడం లేదు. ఒక్కటేంటంటే జీపీలను మాత్రం పర్ఫెక్ట్గా అప్పుడైతే ఒక జీవో ఇచ్చి తొలగించడం జరిగింది. దాన్ని ఛాలెంజ్ చేస్తే కూడా అప్పుడు పక్కన కొంత ఎదుర్కొని నేను కూడా ఇంప్లీడ్ అయ్యి అందులో వాళ్ళకి వ్యతిరేకించి వాళ్ళకి ఆర్డర్ రద్దు చేసిన. ఇక్కడ క్రిమినల్ కేసెస్ ఏదైతే పీపీలు ఉన్నారో అందులో మాత్రం ఒక్క కేసులో స్టే వస్తే దాంతో ఒక 20 స్టేలు వచ్చినాయి. దాని తర్వాత ప్రభుత్వం ఏంటంటే వాళ్ళను జీవోలు ఇవ్వడం అనుకున్నది, ఎందుకంటే అందరికీ స్టేలు వస్తున్నాయి. ఆ వెకేట్ చేయడానికి బాగా ట్రై చేసినా కానీ అది కొన్ని కారణాల వల్ల కావడం లేదు. కాకపోతే ఈ మంత్ ఎండ్ వరకు మాత్రం అన్ని ఏదైతే వాళ్ళు స్టే మీద కొనసాగుతున్నారు కాబట్టి వాళ్ళ టైం కూడా 1.5 ఇయర్ ఎక్కువ అయిపోయింది. ఇప్పటికే వాళ్ళు అపాయింట్ అయిన లాస్ట్ వీక్ అపాయింట్ అయ్యి ఇప్పుడు కంటిన్యూ అవుతున్నారు. వాళ్ళు పెండింగ్ ఉందో దాన్ని ఆ బాధ్యత నేను తీసుకుంటాను, ఎందుకంటే నేను హైకోర్టులోనే ప్రాక్టీస్ చేస్తాను కాబట్టి నాకు డైలీ అక్కడే ఉంటా. ఆ విషయాలు నేను చూసుకుంటా, అది పెద్ద విషయం కాదు. కాదు కానీ లేట్ అవుతుంది పాపం ఊర్లలో ఉన్న మన మిత్రులు మన సోదరులు పాపం. ఎందుకంటే మనకి ఏముంటుంది, ఒక మిత్రుడు చెప్పినట్టు అడ్వకేట్లకు ఈ ప్రొఫెషన్ తప్ప వేరే లేదు, వేరే పదవులు కూడా రావు. పదవులు వస్తే కూడా మనం బతకలేము, ఎందుకంటే ఒక పదవి కోసం బయటకు వచ్చామనుకో దాంట్లో ఏమి ఇన్కమ్ ఉండదు, వచ్చేసరికి ఇక్కడ ఉన్న ప్రాక్టీస్ పోతుంది, మళ్ళీ మళ్ళీ కొత్తగా మొదలు పెట్టాల్సి వస్తుంది. కాబట్టి మనకు ఏదైతే కోర్టులో ఉన్న పోస్టులు ఉన్నాయో అవి మన వాళ్ళకి వస్తే మన సింపథైజర్స్ కావచ్చు, మన వాళ్ళకి వస్తే ఏంటంటే 10 మంది సాయం చేస్తారు. ఒక పీపీ మన పార్టీకి ఉన్నాడు, మన అడ్వకేట్కి ఒక పేరు వచ్చింది, కొంచెం ఎంకరేజ్మెంట్ చేస్తాడు, లేదంటే సాయం చేస్తాడు. అట్లా అలాంటి అవకాశాలు ఉంటాయి. కాబట్టి నేను మీ అందరికీ ఇచ్చే ఒక సలహా అనుకోండి, సూచన అనుకోండి, మన ప్యానల్ వచ్చాము మాత్రం ప్యానల్లో మాత్రం మన డీజే తోటి మాట్లాడతారా ఎట్లా చేస్తారో కానీ పేర్లు పెట్టుకున్నారు చూడండి. ఇప్పుడు నాకు చాలా పెద్ద ప్రాబ్లం ఎక్కడవుతుందంటే చాలా కోట్లలో ప్యానల్లో మనకు మళ్ళీ వాళ్ళ పేర్లే ఉండలేవు. అప్పుడు వచ్చినాక ఇక్కడికి వచ్చినాక ప్రాబ్లం రిటర్న్ చేస్తే కూడా మళ్ళీ ఒప్పుతలేరు. ఆ ప్యానల్లో పేర్లు వచ్చేంత ఇన్ఫ్లుయెన్స్ మనం, ఎందుకంటే బార్ అసోసియేషన్ కూడా క్యాప్చర్ చేయాలి. ఈరోజు మనం మీరు చెప్పారు గత 10 సంవత్సరాల్లో టీఆర్ఎస్ తోటి కొట్లాడుకోవాల్సి వచ్చిందని. ఎప్పుడైతే పవర్ వాళ్ళు ఎట్లా అంటే లోకల్ మినిస్టర్ ఒక అడ్వకేట్గా చదివినవాడు కాబట్టి లా మీద ఎంత ఇంపార్టెన్స్ ఉంటుంది అనేది ప్రోగ్రామ్ చేసిన చిన్న చిన్న ప్రోగ్రామ్స్ బర్త్డేస్ ఉన్నాయి. మనకు చాలా మంది నాయకులు కాంగ్రెస్ పార్టీకి ఉన్నంత చరిత్ర ఏ పార్టీకి లేదు. మనకి ఇక్కడ నుంచి చూస్తే 150 ఏళ్ళ కింద దాకా మనకు చరిత్ర. కాబట్టి మనకు చాలా బర్త్డేస్ కావచ్చు, ఏమన్నా జరుపుకోవచ్చు. మీరు ఏం చేయాలంటే ఒక యూనిటీ ఉంచుకోవడానికి చిన్న ఖర్చు, ఒక కేక్ కట్ చేయండి అసోసియేషన్లో, అందరూ మన వాళ్ళందరూ రాగండి. ఓహో అంటే మళ్ళీ కలవకపోవచ్చు, ఎందుకంటే మళ్ళీ మీటింగ్ పెట్టాలంటే అది ఎప్పుడో పెడతారు. కానీ కోర్టులో మాత్రం రోజు కలుస్తాం కదా, కలిసినప్పుడు మన వాళ్ళంతా కలిసి ఒక గ్రూప్లోకి ఏర్పడి టీ తాగడం కావచ్చు, లేకపోతే చిన్న చిన్న ప్రోగ్రామ్ చేయడం కానీ చేస్తే ఏమైందంటే యూనిటీ పెరుగుతుంది. తర్వాత జడ్జెస్ దృష్టిలో కానీ లేకపోతే ఇతర క్లయింట్ల దృష్టిలో కానీ వాళ్ళు స్ట్రాంగ్ ఉన్నారు, వీళ్ళకి ఇస్తే కూడా మనం కేసెస్ సక్సెస్ అయితే కూడా మన ప్రాక్టీస్ కూడా పెరుగుతుంది. కాబట్టి సోదరులారా, ఇక రెండోది అందరు చెప్పారు, మన అన్న చెప్పారు, బార్ కౌన్సిల్ ఎలక్షన్కి ఇప్పుడు సంబంధం లేదు. ఎందుకంటే 2 సంవత్సరాల కోసం ఎన్నికైన బార్ కౌన్సిల్ తెలంగాణ వచ్చినాక 7 సంవత్సరాలైనా వాళ్ళు ఎన్నికలు పోతలేరు. ఎన్ని విధాల పోరాటం చేయాలని చేస్తున్నాం మేము. హైకోర్టులో, సుప్రీంకోర్టులో ప్రతి జాగాలో కేసెస్ చేసినా ఫైట్ చేస్తున్నా. రేపు 22 నాడు సుప్రీంకోర్టులో ఉంది, ఫైనల్ హియరింగ్ అవుతుంది అనుకుంటున్నా. అంటే నా కోసం కాదు, ఏంటంటే ఒక వ్యవస్థలు ఏంటంటే ఎన్నికలు ఎందుకు జరుగుతాయి, మన బార్ అసోసియేషన్ ఎన్నికలు ఎందుకు జరుగుతాయి, ప్రెసిడెంట్ కాంటాక్ట్ చేయాలనుకున్న వాళ్ళు అందరితో మంచిగా ఉంటాడు, 10 మంది పరిచయాలు అవుతాయి. ఓటు అనేది మన హక్కు. దానివల్ల ఏమైందంటే రేపు మనం ఏ అవసరం వచ్చినా మన సమస్యలని మనమే అందరం చెప్పుకోలేం కదా. కాబట్టి మన ద్వారా మన పరిధి ద్వారా చెప్పుకుంటాం. అటువంటి అవకాశం అందరికి కల్పించాలనేది మా ఉద్దేశం. అలాగే ఇంకొక మిత్రుడు చెప్పారు ఇప్పుడే మన శ్రీనివాస్ గారు, ఏమన్నారు, మనం ఒక బార్ అసోసియేషన్ అనేది ఎట్లా అందరికీ అనుకూలంగా ఉండాలి. బార్ కౌన్సిల్ కావచ్చు, బార్ అసోసియేషన్ కావచ్చు, ఏదో ఒక రిజర్వ్డ్గా చిన్నగా ఎవరిని రానియం మేము మాత్రమే చేసుకుంటామంటే అది డెమోక్రసీలో ఉండదు. కాబట్టి సోదరులారా, ఈరోజు నాకు చాలా సంతోషం ఏంటంటే షార్ట్ నోటీస్ పాపం సుదర్శన్ రెడ్డి గారు నిన్ననే మాట్లాడాను నేను. తర్వాత మా మిత్రులందరూ కూడా నాకు డైరెక్ట్ పరిచయాలు చాలామందికి, ఎందుకంటే నేను ఎక్కువ మనకు సూర్యాపేట మేమంతా మాది కరీంనగర్ కాబట్టి ఉత్తర తెలంగాణ దగ్గర ఎక్కువ టచెస్ ఉంటాయి. హైదరాబాద్లో ఎడ్యుకేషన్ కాబట్టి హైదరాబాద్ కూడా పర్లేదు, కానీ ఇటు కొంచెం తక్కువ ఉన్నట్లు మనం అందరం కలుసుకోవాలి. ఇప్పుడు కలుసుకున్నాం. ఎప్పటికీ రెగ్యులర్గా మనందరం టచ్లో ఉందాం. మీకు ఏ అవసరం వచ్చినా హైదరాబాద్ వస్తే మాత్రం, హైకోర్టు వస్తే నాకు కంపల్సరీ నా నెంబర్ ఇస్తాను, మీరు ఫోన్ చేయండి. ఏ అవసరం లేకున్నా పర్లేదు, మీరు వేరే పని చేసినా పర్లేదు, మనం అక్కడ కలవచ్చు. అదే మనకు ఇబ్బంది లేదు. ఎందుకంటే నేను full time morning to evening హైకోర్టులోనే ఉంటా, గుర్తింపు ఉంటుంది, ప్రాబ్లం లేదు. మన వాళ్ళకి ఎటువంటి సమస్య వచ్చినా రిజిస్ట్రార్స్ దగ్గర కావచ్చు, జడ్జెస్ దగ్గర, పోర్ట్ఫోలియో జడ్జెస్ కానీ ఎవరైనా కానీ మనం పోయి డైరెక్ట్ కూడా మనం మాట్లాడచ్చు. కాబట్టి ఆ విషయంలో మీరందరూ కూడా ఈ నా ఒక్క కోరిక ఏంటంటే మీరంతా యూనిట్గా ఉండండి, ఒక టీం వర్క్ చేయండి. ఎన్నికలు అనేవి తర్వాత వస్తుంటాయి పోతుంటాయి, నేను ఎన్నికల గురించి మనం మాట్లాడదలుచుకోలేదు. కానీ మనం మీరు ఒక గ్రూప్ సూర్యాపేటలో కూడా లీగల్ సెల్ స్ట్రాంగ్ ఉందని నాకు పేరు రావాలి. దానికి మీరు అంతా కూర్చుండి ఒక కొత్త కమిటీని ఫామ్ చేసుకొని ఎవరైతే బాగుంటారో, ఇప్పుడు సుదర్శన్ రెడ్డి గారు ఉన్నారు, మరి ఎప్పటి నుంచి చేస్తున్నారో తెలియదు, కానీ వారి నాయకత్వం పనిచేస్తారా, మళ్ళీ ఇంకో కొత్త నాయకత్వం కావాలా, ఇట్లా మార్పు అనేది సహజం, మార్పు లేకుండా ఏమి ఉండదు. ఎందుకంటే యూత్ ఎక్కువ వస్తుంది కాబట్టి యూత్ను పికప్ చేయండి, వాళ్ళ గైడెన్స్లో పనిచేయడానికి వారిని రాష్ట్ర కమిటీలో కూడా తీసుకుంటాం. మీరంతా ఒక మంచి కమిటీ చేసుకొని నాకు నేను మళ్ళీ ఒక 1-2 మంత్స్లో వచ్చేసరికి స్ట్రాంగ్ టీం కనబడాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి ఎంతో ఓపికతో ఇక్కడ ఎందుకంటే మనం ఫస్ట్ టైం నాకు ఇంట్రడక్షన్ అయినప్పుడు కూడా మనకు లీగల్ సెల్ మీద అభిమానం, కాంగ్రెస్ పార్టీ మీద ఉన్న అభిమానంతో ఆ మిత్రులు మా రత్నారెడ్డి గారు పాపం వీళ్ళంతా కూడా కొంచెం ఇంట్రెస్ట్ ఇక్కడ ఈ లోకాలిటీ ఉన్నారు కాబట్టి వాళ్ళందరూ వచ్చారు. మరి మా సంజీవ్ గారు వాళ్ళ రిలేషన్ ఉంది అంటున్నది వాళ్ళు కూడా ప్రొవైడ్ చేసినందుకు, ఇంకా మిత్రులు ఎవరెవరైతే దీంట్లో పాల్పంచుకున్నారో న్యాయవాదులు కావచ్చు, న్యాయవాదులు కాకపోవచ్చు, అభిమానంతో వచ్చినందుకు వాళ్ళందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు చేస్తూ ముగిస్తున్నాను. జై కాంగ్రెస్.
కొంచెం నిలబడండి అన్న అంతా.
సార్, నిలబడరా? యంగ్ బాయ్ లెక్క.